శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
కోటి మంది సుమంగళిలతో చేసినటువంటి కుంకుమార్చన ప్రయోజకంగా ఈరోజు అది కంప్లీట్ అయిన సందర్భంగా కోటి కుంకుమార్చన కార్యక్రమం హంపి పీఠాధిపతి చేతుల మీదుగా శ్రీ లలితాదేవి యొక్క కుంకుమార్చననైతే ఇక్కడ నిర్వహించారనమాట. దానికోసం ఎన్నో ఊర్ల నుండి ఎక్కడెక్కడైతే ఈ కోటి కుంకుమార్చన పూజను ఇళ్లలో చేయించారో, కాశీకి వెళ్ళకముందు కార్తీక మాసంలో నేను చేయించాను. మీ అందరితో కోటి కుంకుమార్చన గురించి రెండు మూడు వీడియోస్ కూడా ఇంతకుముందు షేర్ చేసుకున్నాను. సో ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ముత్తైదులతో కంప్లీట్ చేయడం అయితే జరిగింది. అయితే వట సావిత్రి పౌర్ణమి వరకే ఈ కుంకుమార్చనను కంప్లీట్ చేయాలని ఆ పండితుడైతే సంకల్పం తీసుకున్నాడు అనమాట. అనుకున్న విధంగానే వట సావిత్రి పౌర్ణమికి ఒక రెండు నెలల ముందుగానే పది నెలల లోపే ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమం అంతా కూడా ఏదైతే సంకల్పంగా తీసుకున్నారో గురువు చెప్పిన ఆదేశంగా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. సో మన ఇంట్లో కూడా నేను కుంకుమార్చన నిర్వహించాను కాబట్టి, అలాగే నాలుగు ఐదు ప్లేస్లలో నాకు వీలున్నప్పుడు కుంకుమార్చనకైతే నేను అటెండ్ అయ్యాను. దాని ఫలితంగానే ఆ రోజు ఒక వంద మంది దంపతులకి స్వామివారి ముందర కూర్చొని దంపతుల సమేతంగా పూజ చేసుకునేటటువంటి అవకాశం కలిగింది. సో మేము పాల్గొన్నాము. అందులో మాకు ప్రసాదంగా ఈ అమ్మవారి ఫోటోని పూజ చేసి, అంటే ఇంటిలో చేసిన కుంకుమార్చన కార్యక్రమం ఎవరైతే నిర్వహించారో వాళ్ళందరికీ పంచ, రెండు జాకెట్ ముక్కలు అమ్మవారి ప్రసాదంగా ఈ ఫోటోని ఇచ్చారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే నేను వారాహి నవరాత్రులు, వసంత నవరాత్రులు, అలాగే శరన్నవరాత్రులు జరుపుకుంటాను. శ్యామలాదేవి నవరాత్రులు కూడా నార్మల్గా తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాను. అన్నీ లలితమ్మలోనే చూసుకొని చేసుకుంటాను. కానీ ఫోటో చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కగా శ్యామలాదేవి, వారాహి అమ్మ, బాలా త్రిపుర సుందరి, లలితాదేవి అందరూ కలిసినటువంటి ఫోటోను, అది ఒక గురువుల మీదుగా హంపి పీఠాధిపతి గురువులు సంకల్పం చేసుకొని చేసినటువంటి ఒక కోటి కుంకుమార్చన ఫలితంగా మా ఇంటికి రావడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. సో ఆ ఫోటో ఈసారి వారాహి నవరాత్రులో పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఈరోజు అమావాస్య కదండి, నిన్ననే బూజులన్నీ కూడా దులిపేసుకొని ఇంటిని అంతా శుభ్రం చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ పాప కూడా ఏదైనా హెల్ప్ చేస్తాను, నేను దేవుళ్ళు క్లీన్ చేసేటనా, పూజా గదిని క్లీన్ చేసిన గంధం పెడతాను, కుంకుమ పెడతానని నా వెంట పడుతూ ఉంటుంది. సో వాళ్ళకి కూడా ఇప్పటి నుంచి అన్నీ అలవాటు చేయాలి. వాళ్ళు ఎలా పెట్టినా సర్వ పర్వాలేదు, అంటే అది నీట్గా వచ్చినా రాకపోయినా పర్వాలేదు, వాళ్ళకి చేయమని చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా చేస్తారని ఇలాంటి విషయాలన్నీ కూడా అలవాటు చేయాలని ఇంట్లో ఉన్న కడపలకి ముగ్గులు వేయమని చెప్పాను. మరీ అంత పర్ఫెక్ట్గా వేయలేదు కానీ పర్వాలేదు, తనకు నచ్చినట్టుగా గీతలు పెట్టి పసుపు రాసి చక్కగా గంధం ఇంకా కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించి ఇంట్లో నాలుగు కడపలు ఉన్నాయి కదా, నాలుగు కడపలకి కూడా మెల్లగా పాపే మొత్తం కూడా గడపలన్నీ కడిగి పూజ చేసింది. ఆ చిట్టి చిట్టి చేతులతో చిన్నగా చేసిన నాకున్నటువంటి వర్క్ బర్డెన్లో నాకు చాలా హెల్ప్ఫుల్ అనిపించిందండి. మీరు కూడా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ముగ్గులు వచ్చినా రాకపోయినా మనం చేస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు కదా. కొన్ని కొన్ని పనులు అప్పచెప్తే మనకి కూడా కొంచెం పనిలో తొందరగా అయిపోతుంది, అంతేకాకుండా పిల్లలు కూడా నేర్చుకుంటారనమాట. అసలు టూ మంత్స్గా షాప్కి వెళ్తున్నాను కదా, నార్మల్గా విగ్రహాలు తీయడం, అభిషేకాలు చేయడం ఎప్పటికప్పుడు చేసుకున్న కంప్లీట్ పూజా రూమ్ క్లీనింగ్ అయితే నెలకు ఒక్కసారి అమావాస్య తర్వాత నేను శుభ్రం చేసుకుంటానన్నమాట. కానీ ఇప్పుడు టూ మంత్స్గా అది కూడా చేయలేదు. అంటే ఆ పూజా రూమ్లో ఉన్న టైల్స్తో సహా మొత్తంగా కూడా క్లీన్ చేస్తాను. ఎక్కడికక్కడ ధూపం వేయడం వల్ల బ్లాక్గా అయిపోయి బూజు కూడా పట్టేసిందనమాట. సో ఈసారి నవరాత్రులకి ఖచ్చితంగా డీప్ క్లీనింగ్ అంటే పూజా గది మొత్తం పై నుంచి కింది వరకు మొత్తం కూడా డస్టర్తో క్లీన్ చేస్తూ, లిక్విడ్తో క్లీన్ చేస్తూ మొత్తం క్లీన్ చేసుకుందామని డిసైడ్ అయ్యి పూజలు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో ఎక్కువగా ధూపం ఇవ్వడం వల్ల మనకు బ్లాక్ అయిపోతూ ఉంటాయి. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మెరూన్ కలర్ కానీ గ్రే కలర్ కానీ టైల్స్ వేసుకోండి. వైట్ టైల్స్ అయితే టూ త్రీ డేస్ క్లీన్ చేసిన తర్వాత వెంటనే కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఆ పొగ వల్ల. సో ఎప్పుడైతే క్లీన్ చేస్తే ఎంత చక్కగా మెరుస్తాయో, ఒక వన్ మంత్ మనం పట్టించుకోలేదు లేదా ఒక టెన్ డేస్ వదిలేసాము అంటే ఖచ్చితంగా పాడైపోతాయండి. అందుకోసం పూజా రూమ్ డోర్ కానీ డీప్ క్లీనింగ్ అంతా కూడా పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఫస్ట్ పూజలన్నీ దులిపేసుకొని ఆ తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ విమ్ లిక్విడ్ వాటర్లో కలిపి నేను స్క్రబ్తో ఆ టైల్స్ అన్నీ క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ కొంచెం గంగ నీరు, పసుపు, అలాగే కొంచెం గల్లుప్పు, రాక్ సాల్ట్ వేసి పూజా గదిని అంతా కూడా టైల్స్తో సహా నీట్గా చేసుకుంటాను. ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి పూజా గది అంటే నాకు one one and half hour పట్టిందండి. ఎందుకంటే నేను ఏదైనా చేస్తే డీప్ క్లీనింగ్ పెట్టుకుంటే పార్ట్ పార్ట్ కూడా క్లీన్గా చేసేస్తాను కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్ పూజా గది క్లీనింగ్కి పట్టింది. ఆ తర్వాత చక్కగా శుద్ధ జలంలో పసుపు వేసి, అలాగే జవ్వాదు పౌడరు, అలాగే కొంచెం ఏమంటారండి కొంచెం గంగా జలం వేసి దేవతా ప్రతిమలన్నీ కూడా ఒక పెద్ద బౌల్లో పెట్టుకుంటాను. నీట్గా పెట్టుకొని తెల్లగా అన్నిటినీ కూడా చింతపండు అలాగే విమ్ లిక్విడ్ కొంచెం పీతాంబరి పౌడర్ వేసి అయితే క్లీన్ చేస్తానన్నమాట. అయితే ఈసారి శుద్ధం అనేటటువంటిది లిక్విడ్ వచ్చింది కదా, సంతోషి గారు కూడా చెప్పారు ఆన్లైన్లో అది పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందని. శుద్ధం లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అది కూడా కొంచెం చక్కగానే వర్క్ చేసింది. అంటే మనకు రాకడం చేయడం పీతాంబరితో కొంచెం ఎక్కువగా వర్క్ ఉన్నప్పుడు పీతాంబరి ఆ శుద్ధం లిక్విడ్ అనేది మనం విగ్రహాలకు స్ప్రే చేసేసి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేసి మిగతా క్లీనింగ్ పని అంతా చూసుకునే లోపు ఆ లిక్విడ్ అంతా విగ్రహాలకు పట్టుకొని బ్లాక్ అంతా వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఒక ఫ్రెష్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ కొత్తది వాడంది టూత్ బ్రష్ తీసుకొని సాఫ్ట్గా ఉన్న బ్రష్తో అలా అలా కార్నర్ కార్వింగ్ ఉంటుంది కదా, నార్మల్ విగ్రహాలు అయితే పర్వాలేదు కానీ కార్వింగ్ ఉన్న విగ్రహాలు మూలల్లో కూడా క్లీన్ చేయాలి కాబట్టి అలా బ్రష్తో క్లీన్ చేస్తే క్లీన్గా అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇక్కడ నేను జవ్వాది పేస్ట్, అలాగే ఇక్కడ అష్టగంధం కుంకుమ, మనకి ఇవన్నీ కూడా నాకు ధన అక్క పంపించింది అనమాట. ఆర్కే తెలుగు లాగ్స్ ధన అక్క నాకు కొన్ని గిఫ్ట్ పర్పస్గా ఐటమ్స్ కూడా పంపించింది. అవన్నీ నేను ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చక్కగా ఆ గంధం అయితే చాలా బాగుందండి, మంచి సువాసనతో జవ్వాది పేస్ట్, గంధము, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని మనం గంధం తయారు చేసుకొని, లేదా రోజ్ వాటర్లో గంధము జవ్వాది పొడి వేసుకొని అయినా తయారు చేసుకొని విగ్రహాలన్నీ క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టి తుడిచిన తర్వాత పొడి వస్త్రంతో తుడిచి ఆ తర్వాత మళ్ళీ గంధం ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఈరోజు అమావాస్య రోజే నేను అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే రేపు నేను ఎర్లీ మార్నింగే సూర్యోదయం కన్నా ముందే అమ్మవారి పూజను చేసుకోవాలి. అవన్నీ చేసుకొని నేను ఇంట్లో పనులన్నీ చూసుకొని నేను వెంటనే షాప్కి వెళ్ళిపోవాలి కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత సాయంత్రం నార్మల్గా నైవేద్యం చేసుకొని అమ్మవారికి దీపారాధన స్తోత్రాలు చదువుకుంటాను. ఈ తొమ్మిది రోజులు కూడా లలితా సహస్రనామం చదువుకుంటాను. ఇంకో పూట అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు చదువుకుంటాను అనమాట. ఇలా నా వీలుని బట్టి చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే ఉంటాను కాబట్టి స్థిరంగా మనసుకు నచ్చినట్టుగా అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రకంగా అలంకరణ చేసుకొని పూజ చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు, ఉన్నంతలో నాకు వీలైనంతలో అమ్మకి ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇస్తూ మనస్ఫూర్తిగా కూర్చున్న దగ్గరే అమ్మ ధ్యానం చేసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. కానీ ప్రతిరోజు ఏ నవరాత్రులైనా సరే అండి, కంపల్సరీ నవరాత్రులు వచ్చాయంటే ఒక నియమబద్ధంగా టైం పెట్టుకొని లలిత సహస్రనామం అయితే తప్పకుండా చదువుకుంటానన్నమాట. సో ఇలా చక్కగా అమ్మవారికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెడుతూ ఉంటే కలగా కనిపించింది. అలాగే ఆ జవ్వాది పేస్ట్, ఆ గంధం వాసన అనేది పూజ రూమ్లోకి వెళ్ళగానే ఒక మంచి పరిమళం, మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలంటే మనం మంచి సుగంధ ద్రవ్యాలతో పూజా రూమ్ని ఎప్పుడు బూజు లేకుండా చక్కగా తలతల మెరిసేటట్టు విగ్రహాలని ఫోటోను కనుక ఉంచుకున్నట్టయితే పూజా రూమ్లో దొరికినంత మనసు తృప్తి అనేది ఇంకెక్కడా దొరకదని అయితే నేను చెప్తానండి. మనం ఎన్ని చిరాకులు ఎన్ని టెన్షన్లో ఉన్నా పూజా గదిలోకి వెళ్ళగానే మనకి పీస్ఫుల్గా ఇంకో ఫైవ్ మినిట్స్ ఎక్కువగా కూర్చోవాలి అనిపించేంతలా మన పూజా రూమ్ని మనం తయారు చేసుకోవాలి. అది రూమ్ లేకపోయినా ఒక సెల్ఫ్ ఉన్నా లేకపోతే ఏది ఉన్నా పర్లేదు. చాలా మట్టుకైతే ఫొటోస్ అయితే తీసేశాను.
నాకున్నటువంటి ఇష్టదైవం, కులదైవం శివయ్య, పార్వతి, అలాగే గాయత్రి మాత, మా కులదైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలాగే లలితాదేవి, ఒక్క ఎనిమిది తొమ్మిది విగ్రహాలు మాత్రమే నేను ఉంచుకున్నాను. అలాగే లలిత అమ్మవారి ఫోటో ఒక్కటి ఉందనుకోండి మన ఇంట్లో సర్వ దేవతలు, త్రిమూర్తులు, లక్ష్మీ, సరస్వతి అందరూ కూడా కొలువై ఉంటారు. ఈ ఫోటో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పటి వరకు ఇలాంటి ఫోటోనైతే బయట ఎవ్వరూ ఎక్కడ చూడలేదు, ఎవరు తయారు చేయించలేదు. మీరు ఫోటోకి కిందగా చూడండి, కోటి కుంకుమార్చన అని మీకు కింద అక్కడ ఉంది. ఆ పండితుడు మాత్రమే ఇలా స్వయంగా బాలా త్రిపుర సుందరితో, అలాగే లక్ష్మీ పా లక్ష్మీ పార్వతి సరస్వతి, అలాగే ఇటు కుడివైపున యంత్రం పైన కూర్చున్నటువంటి వారాహి అమ్మ, అలాగే శ్యామలాదేవి, శ్రీచక్రం. అసలు ఈ అందరు అమ్మవార్లతో ఎంత అందంగా కనిపిస్తుందో ఫోటో. ఎందుకంటే మనం శ్యామరా నవరాత్రులు ఉన్నా ఇదే ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు, వారాహి అమ్మ నవరాత్రులున్నా చేసుకోవచ్చు, వసంత నవరాత్రుల్లో చేసుకోవచ్చు. అసలు ఏ నవరాత్రులైనా చిన్న పిల్లల రూపంలో, కన్య రూపంలో అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది అని చెప్తూ అంటారు. అలాంటిది చిన్న బాల త్రిపుర సుందరి కూడా అమ్మ ఒళ్ళో కూర్చొని ఉంది. ఈ ఫోటో అయితే చాలా బాగుంది. దాదాపుగా వెయ్యి మందికి ఈ ఫోటోలు ప్రింట్ చేయించి ఆ పండితుడైతే అందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా ఇచ్చాడనమాట. నెక్స్ట్ వీడియోలో కోటి కుంకుమార్చన పూజ గురించి క్లియర్గా మీ అందరితో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇలా ఈ విధంగా వారాహి నవరాత్రులకు పూజా గదంతా క్లీన్ చేసేసుకున్నాను. సోమవారం రోజు ఇంట్లో ఉన్నటువంటి బూజులన్నీ కూడా క్లీన్ చేసేసుకొని చక్కగా మంగళవారం రోజు ఇంట్లో ఉన్న క్లాత్స్ అన్నీ కూడా వాష్ చేసుకున్నాను. అవి డోర్ మ్యాట్స్ కావచ్చు, సోఫా కవర్స్ కావచ్చు, లేదా కర్టన్స్ కావచ్చు, అన్నీ కూడా నీట్గా మంగళవారం రోజు బట్టలన్నీ క్లీన్ చేసేసుకొని బుధవారం రోజు చక్కగా ఇల్లంతా మాప్ పెట్టుకొని కడపలన్నీ కూడా కడుక్కొని చక్కగా అలంకరణ చేసుకొని విగ్రహాలన్నీ కూడా నీట్గా సెట్ చేసి పెట్టుకున్నాను. అంటే నవరాత్రులకి అమ్మకి ఈ పీట ముందర ఇంకో చిన్న పీట వేసి దానిపైన గ్రీన్ కలర్ క్లాత్ కానీ రెడ్ కలర్ క్లాత్ కానీ వేసుకొని వారాహి నవరాత్రులు చి చిన్నగా ఉన్నంతలో దీపారాధన చేసుకొని నాకు వీలైన నైవేద్యం పెట్టుకొని అమ్మవారి నవరాత్రులు అయితే మనస్ఫూర్తిగా చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.